मुनिजनमान्या नमः शिवाय। मोक्षोपाय नमः शिवाय। यतिकुलनम्या नमः शिवाय। यमिजनसेव्या नमः शिवाय। लीलामूर्ते नमः शिवाय। लोकसुरक्षा नमः शिवाय। वरयोगीशा नमः शिवाय। वर्णासाध्या नमः शिवाय। विघ्नविघाता नमः शिवाय। विद्यासदना नमः शिवाय। विमलगुणाढ्या नमः शिवाय। विश्वाराध्या नमः शिवाय। शरणाधीना नमः शिवाय। शान्तागारा नमः शिवाय। शाश्वतसत्या नमः शिवाय। शुभभाण्डारा नमः शिवाय। शोकाद्रिपवे नमः शिवाय। सन्तततृप्ता नमः शिवाय। सन्तापहरा नमः शिवाय। सन्तोषमया नमः शिवाय। संस्तुतिपात्रा नमः शिवाय।
ఓం శాంతి. మురళీ డేట్ ఇరవై రెండు పది ఇరవై ఐదు. మధురమైన పిల్లలు, మీరు ఎవరికైనా అర్థం చేయించేటప్పుడు లేక భాషణ చేసేటప్పుడు బాబా బాబా అని అంటూ అర్థం చేయించండి. బాబా మహిమను చేయండి, అప్పుడే బాణం తగులుతుంది. ప్రశ్న: బాబా భారత్వాసీలైన పిల్లలను విశేషంగా ఏ ప్రశ్న అడుగుతారు? జవాబు: భారత్వాసీలైన మీరు ఒకప్పుడు ఎంతో సంపన్నంగా ఉండేవారు. సర్వగుణ సంపన్నము, పదహారు కళా సంపూర్ణమైన దేవతా ధర్మానికి చెందినవారిగా ఉండేవారు. మీరు పవిత్రంగా ఉండేవారు. అప్పుడు మీలో కామవికారం ఉండేదే కాదు. మీరు ఎంతో ధనవంతులుగా ఉండేవారు. అలా ఉన్న మీరు ఇలా దివాళా ఎందుకు తీశారు? దీనికి కారణం మీకు తెలుసా?
పిల్లలు, మీరు దాసులుగా అయిపోయారు. అంత ధనం సంపద అంతా ఏమైపోయింది? మీరు పావనుల నుండి పతితులుగా ఎలా అయ్యారు? ఆలోచించండి. పిల్లలు, మీరు కూడా ఇటువంటి విషయాలను బాబా బాబా అంటూ ఇతరులకు కూడా అర్థం చేయించినట్లయితే సహజంగా అర్థం చేసుకుంటారు. ఓం శాంతి ఓం శాంతి అన్నప్పుడు కూడా తప్పకుండా బాబా గుర్తుకు రావాలి. బాబా ఇచ్చే మొట్టమొదటి ఆజ్ఞ మన్మనాభవ. తప్పకుండా ఇంతకు ముందు కూడా ఇలాగే చెప్పారు కాబట్టి ఇప్పుడు కూడా ఇలాగే చెప్తూ ఉన్నారు. పిల్లలు, మీకు బాబాను తెలుసుకున్నారు. ఎప్పుడైనా పదవుల్లో పథకాలు, ఎప్పుడైనా మీరు సభల్లో భాషణ చేసేటప్పుడు బాబా ఈ విధంగా చెప్తూ ఉన్నారు అని తెలి చెప్పాలి. తానే పతిత్ పావనుడు అని వారికి కూడా చెప్పండి. వారికి తండ్రిని గురించి ఏమీ తెలియదు. పతిత పావనుడైన తండ్రి పావనంగా తయారు చేసేందుకు తప్పకుండా ఇక్కడికి వచ్చి అర్థం చేయిస్తారు కదా. ఏ విధంగా బాబా, హే పిల్లలు, మిమ్మల్ని స్వర్గానికి యజమానులుగా చేశాను. మీరు ఆది సనాతన దేవీ దేవతా ధర్మానికి చెందిన విశ్వానికి యజమానులుగా ఉండేవారు అని తెలియచేస్తారు. అలాగే మీరు కూడా బాబా ఈ విధంగా చెబుతూ ఉన్నారు అని ఇతరులతో చెప్పాలి. ఈ విధంగా భాషణ ఇచ్చినట్లుగా ఎవరి వద్ద నుండి సమాచారం రాలేదు. నన్ను మీరు ఉన్నతోన్నతుడిగా భావిస్తారు, పతిత పావనుడిగా కూడా భావిస్తూ నేను భారతదేశంలోనే వస్తాను, రాజయోగాన్ని నేర్పించేందుకు వస్తాను. ఉన్నతోన్నతుడనైన తండ్రిని నన్నొక్కరినే స్మృతి చెయ్యండి. ఎందుకంటే అన్నీ ఇచ్చేది ఆ తండ్రే కదా. ఒకప్పుడు భారతదేశంలో మీరు తప్పకుండా విశ్వానికి యజమానులుగా ఉండేవారు. అప్పుడు ఇతర ధర్మాలు ఏమీ లేవు. బాబా పిల్లలైన మీకు ఈ విషయాలన్నీ అర్థం చేయిస్తూ ఉన్నారు. వాటినే మేము మీకు అర్థం చేయిస్తూ ఉన్నాము. భారత్వాసీలైన మీరు ఒకప్పుడు ఎంతో సుసంపన్నులుగా ఉండేవారు. సర్వగుణ సంపన్నమైన పదహారు కళా సంపూర్ణమైన దేవతా ధర్మం ఉండేది. మీరు పవిత్రంగా ఉండేవారు. అప్పుడు మీలో కామవికారం ఉండేది కాదు. కారణం తెలుసా?
మీరు విశ్వానికి యజమానులుగా ఉండేవారు. మరి ఇప్పుడు మీరు విశ్వానికి దాసులుగా ఎందుకయ్యారు? అందరి నుండి అప్పులు తీసుకుంటూ ఉన్నారు. ధనమంతా ఏమైపోయింది? ఏ విధంగా బాబా భాషణ ఇస్తూ ఉన్నారో అలాగే మీరు కూడా భాషణ చేసినట్లుగా అనేక మంది ఆకర్షణ అవుతారు. మీరు బాబాని స్మృతి చేయరు కాబట్టే ఎవరికీ బాణము తగలదు, మీకంత శక్తి లభించదు. నిజానికి మీ భాషణ ఒక్కటి విన్నట్లయితే ఎంతో అద్భుతం జరుగుతుంది. శివబాబా అర్థం చేయిస్తూ ఉన్నారు. భగవంతుడు ఒక్కటే, అతడే దుఃఖహర్త సుఖకర్త. బాబా కొత్త ప్రపంచాన్ని స్థాపిస్తారు. ఇదే భారత భూమిపై స్వర్గం ఉండేది. వజ్ర వైడూర్యాలతో నిర్మితమైన భవనాలు ఉండేవి. ఒకే రాజ్యం ఉండేది. అందరు క్షీరఖండంగా ఉండేవారు. ఏ విధంగా బాబా మహిమ అపరంపారైందో అదేవిధంగా భారతదేశం మహిమ కూడా అపారమైనదే. భారతదేశ మహిమను విని వారు ఎంతగానో సంతోషిస్తారు. పిల్లలు, మీరు ఇంతటి ధనాన్ని సంపదను ఎక్కడ పోగొట్టుకున్నారు అని తండ్రి పిల్లల్ని అడుగుతూ ఉన్నారు. భక్తి మార్గంలో మీరు ఎంతగానో ఖర్చు పెడుతూ వచ్చారు. ఎన్నో మందిరాలు నిర్మిస్తారు. పావనంగా ఉన్న మీరు పతీత్గా ఎలా అయిపోయారో ఒక్కసారి ఆలోచించండి బాబా అంటూ ఉన్నారు. బాబా దుఃఖంలో మిమ్మల్ని స్మృతి చేస్తారు, కానీ సుఖంలో ఎవరూ చెయ్యరు. మిమ్మల్ని ఎవరు దుఃఖీలుగా చేశారు? గడి గడి బాబా బాబా అని అంటూ ఉండండి. బాబా సందేశాన్ని ఇస్తారు. నేను స్వర్గాన్ని శివాలయాన్ని స్థాపించాను. స్వర్గంలో లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది. బాబా అంటారు, మీరు ఈ విషయాలన్నీ కూడా మర్చిపోయారు. రాధాకృష్ణులు స్వయంవరం తర్వాత లక్ష్మీనారాయణులుగా అవుతారని కూడా మీకు తెలియదు. విశ్వానికి యజమానిగా ఉన్న కృష్ణునికి ఎన్నో కళంకాలను అంటగట్టారు. అలాగే నాకు కూడా మీరు కళంకాలను మోపుతూ ఉన్నారు. నేను మీ సద్గతి దాతను. మీరు నన్ను కుక్కలతో పిల్లులతో కణకణంలో ఉన్నారు అని అంటారు.
మీరు ఎంతగా పతితులుగా అయిపోయారు బాబా అంటూ ఉన్నారు. సర్వులకు సద్గతి దాత పతీత్ పావన్ నేనే అని బాబా అంటారు. కానీ మీరు గంగను పతిత్ పావని అని అంటారు. మీరు నాతో మీ యోగాన్ని జోడించిన కారణంగా మీరు ఇంకా పతితులుగా అవుతారు. తండ్రి స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశం అవుతాయి. ఇలా గడిగడి బాబా పేరుని వాడుతూ అర్థం చేయించినట్లయితే శివబాబా స్మృతి ఉంటుంది. మేము ఆ తండ్రి మహిమను చేస్తాము అని వారికి చెప్పండి. నేను సాధారణమైన పతిత తనువులో అతడి అనేక జన్మల అంతిమ జన్మలో వస్తారు. స్వయం బాబానే చెప్తూ ఉన్నారు. ఇతరే అనే అనేక జన్మలు తీసుకున్నాడు. ఇతడిప్పుడు నావాడిగా అయ్యాడు. కాబట్టి నేను ఇతని రథం ద్వారా మీకు అర్థం చేయిస్తూ ఉన్నాను. ఇతనికి తన జన్మల గురించి తెలియదు. ఇతడు భగీరథుడు. ఇతని వానప్రస్థ అవస్థలో నేను వస్తాను. శివబాబా ఈ విధంగా అర్థం చేయిస్తారు అంటూ ఈ విధంగా పిల్లలు భాషణ ఇవ్వడం ఎక్కడా వినలేదు. బాబా పేరుని ఉపయోగించరు. రోజంతా బాబాను ఏమాత్రమూ స్మృతి చెయ్యరు. పనికిరాని విషయాల చింతనలో నిమగ్నమై ఉంటారు. మేము ఈ విధంగా భాషణ చేశాము, మేము ఇది అర్థం చేయించాము అని వ్రాస్తారు. ఇప్పుడు మీరు చీమల వలె చేస్తూ ఉన్నారు. ఇంకా పురుగులంతా అవ్వలేదు. అయినా మీలో ఎంత అహంకారం ఉంటుంది. శివబాబా బ్రహ్మ ద్వారా చెప్తూ ఉన్నారని అర్థం చేసుకోరు. శివబాబాని మీరు మర్చిపోతారు. బ్రహ్మను గురించి వెంటనే గొడవ చేస్తారు. మీరు నన్నొక్కరినే స్మృతి చెయ్యండి, మీ పని నాతోనే అని బాబా అంటారు. మీరు నన్ను స్మృతి చేస్తారు కదా. బాబా ఎటువంటి వారో, వారు ఎప్పుడు వస్తారో మీకు తెలియదు. కల్పము లక్షల సంవత్సరాలని గురువులు మీతో అంటారు. కానీ ఇప్పుడు కల్పము ఐదు వేల సంవత్సరాలని బాబా చెప్తూ ఉన్నారు. పాత ప్రపంచం మళ్ళీ కొత్త ప్రపంచంగా మారుతుంది. మళ్ళీ కొత్తది పాతదిగా అవుతుంది. అసలు ఇప్పుడు కొత్త ఢిల్లీ అనేది ఎక్కడ ఉంది? ఢిల్లీ ఫరిస్తాన్గా ఉన్నప్పుడు దానిని కొత్త ఢిల్లీ అని పిలుస్తారు. కొత్త ప్రపంచంలో కొత్త ఢిల్లీ యమునా నదీ తీరంలో ఉంటుంది. అందులో లక్ష్మీనారాయణ మెహల్ ఉంటుంది. అప్పుడు అది స్వర్గము, ఇప్పుడు ఇది శ్మశానం అయిపోయింది. అన్నీ నాశనమైపోతాయి. ఉన్నతోన్నతమైన తండ్రిని స్మృతి చేసినట్లయితే పావనంగా అవుతారు. ఎప్పుడూ ఈ విధంగా బాబా బాబా అని అంటూ అర్థం చేయించండి. బాబా అన్న పేరుని మీరు వాడరు కాబట్టి మీ మాటలు ఎవరూ వినరు. బాబా స్మృతి లేనట్లయితే మీలో శక్తి నిండదు. మీరు దేహాభిమానంలోకి వచ్చేస్తారు. బంధనాలలో ఉండి ఎన్నో దెబ్బలు తింటున్న మాతలు మీకన్నా ఎక్కువగా స్మృతిలో ఉంటారు. వారెంతగా పిలుస్తూ ఉంటారు. మీరందరూ ద్రౌపదీలే కదా. బాబా అంటారు, ఇప్పుడు బాబా మనల్ని అపవిత్రం నుంచి రక్షిస్తారు. మాతలలో పూతన మొదలైన పేర్లను కల్పపూర్వం ఇవ్వబడిన వారు కూడా కొందరు ఉన్నారు. మీరు మరిచిపోయారు. భారతదేశం శివాలయంగా ఉన్నప్పుడు దానిని స్వర్గము అని పిలిచేవారు. బాబా అంటారు, ఇక్కడ ఎవరి వద్దైతే ఇళ్ళు విమానాలు ఉన్నాయో వారు స్వర్గంలో ఉన్నామని భావిస్తారు. వారు ఎంతటి మూఢమతులు! ప్రతి విషయంలోనూ బాబా చెప్తున్నారు. చెప్పండి, హఠయోగులు మీకు ముక్తిని ఇవ్వలేరు. సర్వుల సద్గతిదాత ఒక్కరే అయినప్పుడు మరి మీరు గురువుల వద్దకు ఎందుకు వెళ్తారు? మీరు సన్యాసులుగా అవ్వాలనుకుంటే లేక హఠయోగం నేర్చుకుని బ్రహ్మలో లీనమవ్వాలి అనుకుంటున్నారా? వాస్తవానికి ఎవరూ లీనమవ్వలేరు. అందరూ పాత్రను అభినయించవలసిందే. నా నటులందరూ వినాశం లేనివారు. ఇది అనాది అవినాశి డ్రామా. ఎవరికీ మోక్షం లభించదు. నేను ఈ సాధువును కూడా ఉద్ధరిస్తాను అని బాబా అంటారు. మరి గంగ పతిత్ పావని ఎలా అవుతుంది? మీరు నన్ను పతిత్ పావన అని పిలుస్తారు కదా. మీ యోగము నా నుండి దూరమైన కారణంగా మీరు ఇలాంటి స్థితిని చేరుకున్నారు. ఇప్పుడు మళ్ళీ మీరు నాతో యోగం జోడించినట్లయితే మీ వికర్మలు వినాశమవుతాయి. ముక్తిధామంలో పవిత్ర ఆత్మలు ఉంటారు. ఇప్పుడు ప్రపంచమంతా పతిత్గా అయిపోయింది. పావన ప్రపంచం గురించి మీకు ఏమాత్రమూ తెలియదు.
మీరు పూజారులుగా ఉన్నప్పుడు ఒక్కరు కూడా పూజ్యులు లేరు. మీరు బాబా పేరును వాడుతూ అందరినీ మేల్కొడపొచ్చు. విశ్వానికి యజమానులుగా తయారు చేసే తండ్రిని మీరు కూర్చొని గ్లాని చేస్తూ ఉన్నారు. శ్రీకృష్ణుడు చిన్నపిల్లవాడు, సర్వగుణ సంపన్నుడు. మరి అతడి ఈ పనిని ఎలా చేయగలడు? కృష్ణుడు అందరికీ తండ్రి ఎలా అవుతాడు? భగవంతుడు అన్నవాడు ఒక్కడు ఒక్కడే కదా. ఎప్పటి వరకైతే నా శ్రీమతంపై నడవరో అప్పటి వరకు మీ తుప్పు ఎలా వదులుతుంది? మీరు అందరినీ పూజిస్తూ పూజిస్తూ ఎటువంటి పరిస్థితికి చేరుకున్నారు? కాబట్టి మళ్ళీ నేను రావాల్సి ఉంటుంది. మీరు ఎంతగానో ధర్మభ్రష్టులుగా కర్మ కర్మభ్రష్టులుగా అయిపోయారు. హిందూ ధర్మాన్ని ఎవరు స్థాపించారో చెప్పండి. ఈ విధంగా గర్జిస్తూ భాషణ చెయ్యండి. గడిగడి బాబా స్మృతి ఉండడం లేదు. అప్పుడు కొందరు మాలో బాబా వచ్చి భాషణ ఇచ్చినట్లు అనిపించింది అని అంటారు. బాబా ఎంతగానో సహాయం చేస్తారు. మీ స్మృతి యాత్రలో ఉండరు. కాబట్టి చీమల దారిలాగా సేవ చేస్తూ ఉన్నారు. బాబా పేరును వాడినప్పుడు బాణం తగులుతుంది. పిల్లలు, మీరు మొత్తం ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని తిరిగారు. కాబట్టి నేనొచ్చి మీకు అర్థం చేయించవలసి ఉంటుంది. భారతదేశంలోకే వస్తారు. ఎవరైతే పూజ్యులుగా ఉంటారో వారే పూజారులుగా అవుతారు. నేను పూజ్యునిగా అవ్వను, పూజారిగాను అవ్వను అనని బాబా చెప్తారు. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग नमस्ते नमस्ते। ధారణ: సేవలో సఫలత పొందేందుకు ప్రతి విషయాన్ని నిరంకారాన్ని వదిలి ప్రతి పనిలో బాగా పేరుని ప్రస్తావించాలి. స్మృతిలో ఉంటూ సేవ చేయాలి. పరచింతన విషయంలో మీ సమయాన్ని వ్యర్థం చేసుకోరాదు. సత్యమైన వైష్ణవులుగా అవ్వాలి. ఎటువంటి హింస చేయరాదు. దేహ సహితంగా సర్వ సంబంధాల నుండి బుద్ధి యోగాన్ని తెంచేయాలి.
వరదానము. సరే అన్న పదం ద్వారా సేవలో గొప్పవారిగా అయ్యే సర్వుల ఆశీర్వాదాలకు పాత్రభవ. ఎటువంటి సేవ అయినా సంతోషంగా ఉల్లాసంతో చేస్తూ సేవ ఏదైతే ఉందో అందులో సర్వుల ఆశీర్వాదాలు ప్రాప్తించాలి అన్న విషయం సదా ధ్యానంలో ఉండాలి. ఎందుకంటే ఎక్కడైతే ఆశీర్వాదాలు ఉంటాయో అక్కడ శ్రమ ఉండదు. ఎవరి సంకల్పంలోకి వచ్చినా వారి ఆశీర్వాదాలను తీసుకుంటూ ఉండాలి అన్న లక్ష్యం ఉండాలి. సరేనండి, అన్నీ పాఠమే ఆశీర్వాదాలను తీసుకునేందుకు సాధనము. ఎవరైనా తప్పు చేసినా అది తప్పు అని అంటూ వారిని పడేసేందుకు బదులుగా సహయోగం ఇచ్చి వారిని నిలబెట్టండి. సహయోగులుగా అయినట్లయితే దాని ద్వారా కూడా సంతుష్టత, ఆశీర్వాదం లభిస్తుంది. ఎవరైతే ఆశీర్వాదాలను తీసుకోవటంలో గొప్పవాళ్ళుగా అవుతారో వారు స్వతహాగా గొప్పవారే అవుతారు. స్లోగన్: కఠిన శ్రమతో పాటు మీ స్థితిని కూడా దృఢంగా తయారు చేసుకున్న లక్ష్యాన్ని ఉంచుకోండి. అవ్యక్త సూచన: యోగ ప్రయోగము అంటే శుద్ధ సంకల్పాల ప్రయోగాన్ని తనువుపై, మనస్సుపై, సంస్కారాలపై అనుభవం చేస్తూ ముందుకి పోండి. ఈ విషయంలో ఇతరులను చూడొద్దు. మీరేం చేస్తూ ఉన్నారు, వారేం చేయటం లేదు, పాతవారు చేస్తూ ఇవన్నీ చూడకండి. ముందుగా నేను ఈ అనుభవంలో ముందుకు రావాలి. ఎందుకంటే ఇది మీ ఆంతరిక పురుషార్థానికి చెందిన విషయం. ఎప్పుడైతే ఇటువంటి వ్యక్తి రూపంలో వ్యక్తిగత రూపంలో మీ ముందు వస్తు అనుభవంలోకి వస్తాయో, వృద్ధిని పొందుతూ ఉంటారో, అప్పుడు ఒక్కొక్కసారి శాంతి, శక్తి సంఘటిత రూపంలో విశ్వం ముందు ప్రభావం పడుతుంది. అచ్చా, ఓం శాంతి.
सज्जनपोषक नमः शिवाय। सदमलपूज्या नमः शिवाय। सद्गुणशीला नमः शिवाय। सद्रूपाङ्गा नमः सरसामोदा नमः शिवाय। सर्वशुभकरा नमः शिवाय। सर्वाधारा नमः शिवाय। साधुजननता नमः शिवाय। सुखवारिनिधे नमः शिवाय। सुगुणातिशया नमः शिवाय। सुज्ञानिवरा नमः शिवाय। सौन्दर्यनिधे नमः शिवाय। सौख्यसमुद्रा नमः शिवाय। सौम्यशरनिधे नमः शिवाय।